యాదగిరిగుట్ట పట్టణంలోని పద్మశాలి సంఘం భవనంలో కొండా లక్ష్మణ్ బాపూజీ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట పట్టణ పద్మశాలి సంఘం భవనంలో స్వాతంత్ర సమర యోధుడు, మలిదశ తొలి తెలంగాణ ఉద్యమకారుడు, స్వాతంత్ర సమర యోధుడు, తెలంగాణ జాతిపిత ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ జయంతి ఉత్సవాలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అఖిల భారత పద్మశాలి అన్నసత్రం నిర్వాహక అధ్యక్షులు దీకొండ జోగయ్య, ప్రధాన కార్యదర్శి రచ్చా శ్రీనివాస్, కోశాధికారి బడుగు మల్లేష్, కార్యవర్గ సభ్యులు గంజి సూర్యనారాయణ తదితరులు పాల్గొన్నారు. యాదగిరిగుట్ట పట్టణంలోని అమరవీరుల స్తూపం వద్ద ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ నూట తొమ్మిదవ జయంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ బీసీల ఉన్నతి కోసం ఎంతో కృషి చేశారన్నారు. అందరూ ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీని మార్గదర్శకంగా తీసుకొని ముందుకు వెళ్లాలని సూచించారు. మహాత్మా గాంధీ ఆశయాలను స్ఫూర్తిగా తీసుకొని ముందుకు నడిచిన వ్యక్తి కొండా లక్ష్మణ్ బాపూజీ అని పేర్కొన్నారు.
ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ పద్మశాలి ముద్దుబిడ్డ, మాజీ మంత్రివర్యులు, మనకు మన జిల్లాకు సుపరిచితులైనటువంటి లక్ష్మణ్ బాపూజీ గారి నూట తొమ్మిదవ జయంతి వేడుకలు ఈరోజు యాదగిరిగుట్ట పద్మశాలి సత్రంలో ప్రభుత్వ పరంగా లాంఛనంగా ఘనంగా జరుపుకుంటున్నాము. ఇక్కడికి విచ్చేసినటువంటి అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మేము పద్మశాలిలో ప్రభుత్వాన్ని కోరేది ఏంటంటే, ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ ఈ తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు తొలి దశ మరుదశ ఉద్యమ వీరుడు ఆయనే. పూర్తి అతని సర్వస్వాన్ని తెలంగాణ ఉద్యమం కొరకు దారబోసిండు. కాబట్టి అటువంటి మహనీయునికి, మహా వ్యక్తికి భారతరత్న వెంటనే ప్రకటించాలని మా ప్రత్యేకమైన డిమాండ్.
అది మా కోరికను మన్నించాలని కోరుతున్నాం. గతంలో మేము ట్యాంకు బండ్ పైన ఆ విగ్రహం ఏర్పాటు చేయమన్నారు, వాళ్ళు చేయడం జరిగింది. వారికి ఒక ఉద్యానవనానికి కొండా లక్ష్మణ్ బాపూజీ పేరు పెట్టడం జరిగింది. మేము దానికి సదా కృతజ్ఞం. ఇక ముందు కూడా భారతరత్న ఇవ్వాలని కోరుతున్నాం. వారికి ఆ సేవలో చేసినందుకు గుర్తింపుగా అది ఇచ్చి మమ్మల్ని సంతృప్తిపరచాలని మా విజ్ఞప్తి. ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి మా సమస్యలు కూడా ప్రభుత్వం దృష్టికి, ఎమ్మెల్యే గారి దృష్టికి, మున్సిపల్ చైర్మన్ గారి దృష్టికి, ఎంఆర్ఓ గారి దృష్టికి తీసుకురావాలనేది గతంలో కూడా మేము విన్నవించుకోవడం జరిగింది. ఈరోజు ముఖ్యంగా మా తీర్మానంలో మూడు ప్రధానమైనటువంటి డిమాండ్లు కోరడం జరిగింది. అందులో యాదగిరిగుట్ట పట్టణంలో భక్త మార్కండేయ దేవస్థాన నిర్మాణానికి రెండు ఎకరాల ప్రభుత్వ స్థలాన్ని కేటాయించాలనేది మా మొట్టమొదటి డిమాండు. దానికి పెద్దలు సానుకూలంగా సహకరించాలని విజ్ఞప్తి. రెండోది ఏంటంటే ఇక్కడ కొండా లక్ష్మణ్ బాపూజీ విగ్రహం అనేది ఇక్కడ లేదు. కాబట్టి ప్రధాన కూడల్లో యాదగిరిగుట్టలో పట్టణంలో ప్రభుత్వమే తమ ఖర్చులతోటి కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేసి అది పూర్తి చేయాలని మా విజ్ఞప్తి. దాన్ని ప్రభుత్వం ఆలోచించాల్సిందిగా మేము కోరుతున్నాము. మూడొకటి, గతంలో ఇచ్చినటువంటి హామీ ప్రకారమే గతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు మనకు హామీ ఇవ్వడం జరిగింది. ఇక్కడ యాదగిరిగుట్టలో ఏర్పాటు చేసినటువంటి పార్కులలో ఇక్కడ మార్కెట్ పక్క ఉన్నటువంటి ఆ పార్కుకు కొండా లక్ష్మణ్ బాపూజీ పార్క్ అని నామకరణం చేస్తామని చెప్పారు. కాబట్టి దాన్ని వెంటనే అమలు పరచాల్సిందిగా గౌరవ చైర్మన్ గారిని, ముఖ్యమంత్రి మన ముఖ్యమంత్రి గారికి తెలపాలని, ఎమ్మెల్యే గారికి, ఎంఆర్ఓ గారికి మెమోరాండాలు వేయడం జరుగుతుంది. ఈరోజు మా పద్మశాలి సత్తాన వాళ్లకు మెమోరాండాలు కూడా వేయడం జరుగుతుంది, ప్రిపేర్ చేయడం జరిగింది. అధ్యక్ష వారి చేతుల మీదుగా చైర్మన్ గారికి ఆ మెమోరాండం ఇస్తాం.
లక్ష్మణ్ బాపూజీ గారి జయంతి సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన మన పద్మశాలి సోదరులకు, సోదరీమణులకు, అలాగే పట్టణ నాయకులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఈరోజు లక్ష్మణ్ లక్ష్మణ్ బాపూజీ గారి జయంతి సందర్భంగా ఇక్కడ పూల మాలలు అర్పించి నివాళులు అర్పించడం జరిగింది. మన బాపూజీ గారు మన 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 కోసం ఎన్నో కూడా యుద్ధాలు చేసినట్టు కూడా చెప్తా ఉన్నారు, ఎంతో కొట్లాడినట్టు కూడా ఇప్పటి వరకు చెప్తా ఉన్నారు. కాబట్టి ఆయన ఆశయాలను కూడా తప్పకుండా మనం సాధిద్దామని తెలియజేసుకుంటున్నాము. అలాగే ఇప్పుడు మన పద్మశాలి సోదరులందరూ కూడా మమ్మల్ని ఒక మాకు ఒక మెమరణం కూడా ఇవ్వడం జరిగింది. ఈ విషయాన్ని తప్పకుండా మన గౌరవ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఐలన్న గారి దృష్టికి తీసుకెళ్ళి అన్న అన్నగారితో మాట్లాడి తప్పకుండా వాళ్ళ కోరిక నెరవేరుస్తామని మా పాలకవర్గం అంతా కూర్చొని మాట్లాడుకొని తప్పకుండా చేస్తామని తెలియజేస్తున్నాము.
జై మార్కండేయ. శ్రీ కొండా లక్ష్మణ్ బాపూజీ గారి నూట తొమ్మిదవ జయంతి సందర్భంగా యాదగిరిగుట్ట పట్టణంలో ఘనంగా పద్మశాలి సోదరులు అదేవిధంగా బహుజన అందరి ఆధ్వర్యంలో ఈరోజు కొండా లక్ష్మణ్ బాపూజీ గారికి ఘన నివాళులు అర్పించడం జరిగింది.
సాక్షి వెనకరా.
వారు ఉన్నంతకాలం, వారు శ్వాసతో ఉన్నంతకాలం, తుది శ్వాస వరకు కూడా తెలంగాణ రాష్ట్ర విముక్తి కోసం, తెలంగాణ రాష్ట్ర స్వపరిపాలన కోసం తన ఇంటిని సైతం తెలంగాణ ఉద్యమానికి కేటాయించిన మహనీయమైన వ్యక్తి కొండా లక్ష్మణ్ బాపూజీ అని మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. ఆ రోజుల్లో తెలంగాణ ఉద్యమం చేసే క్రమంలో రెండు వేల ఒకటి ఆ సందర్భంలో ఒకటి నుంచి మూడో సందర్భంలో తెలంగాణ ఉద్యమం ఏ విధంగా స్టార్ట్ చేయాలని ఆ రోజు ప్రొఫెసర్ జయశంకర్ గారు వీళ్ళు మహనీయులందరూ కూడా ఆలోచన చేసే క్రమంలో ఒక వేదిక లేదు. ఆ వేదిక కోసం ఎక్కడ ఏం చేద్దాం ఏం కదా అని ఆలోచిస్తున్న సందర్భంలో కొండా లక్ష్మణ్ బాపూజీ గారు ఉండి నా ఇంటినే తెలంగాణ భవన్గా మార్చుకోండి అని ఇచ్చిన ఘనత కొండా లక్ష్మణ్ బాపూజీ అని మీ అందరు కూడా మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నాను. అటువంటి మహనీయమే మహనీయమైన వ్యక్తి ఈరోజు మనతో లేకపోవడం, అదేవిధంగా తను రాష్ట్రానికి కూడా ఎంతో సేవలు చేసిన వ్యక్తి ఈరోజు రాష్ట్ర మంత్రివర్యులుగా, అదేవిధంగా రెండు పర్యాయాలు ఎమ్మెల్యేగా పనిచేసి పద్మశాలి సోదరులకే కాకుండా బహుజనులందరికీ కూడా ఆయన యొక్క పనులన్నీ కూడా ఎవరికి ఏ అవసరం వచ్చిపోయినా వారు వారు అందుబాటులో ఉండి పనిచేసిన వ్యక్తి కొండా లక్ష్మణ్ బాపూజీ గారు. అటువంటి మహనీయునికి ఈరోజు మీరందరూ కోరుతున్న కోరిక విగ్రహం పెట్టాలని, అది కూడా గౌరవ ఎమ్మెల్యే గారిని అడిగి ఆ యొక్క ఆ ఆలోచనని కూడా ఎమ్మెల్యే గారి సలహాతోటి ఎట్లా చేయాలో ఆలోచన చేసి చైర్మన్ గారు, కౌన్సిలర్లు అందరు బాడీ అందరూ కూర్చొని ఒక ఆలోచన చేస్తారు. మీ అందరికీ కూడా తెలియజేస్తాను.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.